హలో నాన్న, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు తెలిసిన నలుగురికి మన రీల్ అనేది షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక మొదటిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు మనం ఏం డిజైన్ వేసాం, ఆ డిజైన్ ఎలా కంప్లీట్ చేసాం, ఏం యూజ్ చేసాం అనేది మీకు మన వీడియోలో డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. నేను మొదటిగా నెక్ రౌండ్ కోసం షుగర్ బీడ్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది. షుగర్ బీడ్స్ అనేవి తీసుకొని నీడిల్లో జాగ్రత్తగా నెక్ రౌండ్ చుట్టూ కుట్టుకుంటూ వస్తున్నాను. ఇలా కుట్టుకుంటూ నెక్ రౌండ్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. తర్వాత షుగర్ బీడ్ని ఆనుకుంటూ గోల్డ్ కలర్ మీడియం బీడ్స్ అనేవి స్టిచ్ చేయడం జరుగుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా గోల్డ్ కలర్ మీడియం బీడ్స్ అనేవి షుగర్ బీడ్స్ని ఆనుకుంటూ గ్యాప్స్ లేకుండా కుట్టుకుంటూ వస్తున్నాను. ఇలా గోల్డ్ కలర్ బీడ్స్ కూడా కుట్టడం కంప్లీట్ చేశాను. తర్వాత గోల్డ్ కలర్ బీడ్స్ని ఆనుకుంటూ మళ్ళీ షుగర్ బీడ్స్ అనేవి స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా నెక్ రౌండ్ అనేది షుగర్ బీడ్స్తో స్టిచ్ చేస్తూ వస్తున్నాను.
అలా నెక్ రౌండ్ అనేది కంప్లీట్ చేశాను. తర్వాత ఫ్లవర్ వేసాం కదండి, ఫ్లవరు లోపలైతే నేను పింక్ కలర్ అనేది యూజ్ చేస్తున్నాను. అలా పింక్ కలర్ పెయింట్తో ఫ్లవర్ అనేది లోపల గ్యాప్స్ అనేది ఫిల్ చేసుకుంటూ వస్తున్నాను. అలా నెక్స్ట్ ఫ్లవర్ కూడా పింక్ కలర్ పెయింట్తో లోపల గ్యాప్స్ అనేవి ఫిల్ చేసుకుంటూ రావడం జరుగుతుంది. ఇలాంటి క్యూట్ క్యూట్ డిజైన్స్ మీకు ఇంకా చూడాలి అనుకుంటే కనుక ప్లీజ్ సుశీల మగ్గం డిజైన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఇలాంటి బుజ్జి బుజ్జి డిజైన్స్, ఇలాంటి క్యూట్ క్యూట్ నెక్ డిజైన్స్ చాలా మన వీడియోలో పోస్ట్ చేయడం జరిగింది. చూడండి, మీ సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలా నెక్ రౌండ్ చుట్టూ వేసిన ఫ్లవర్స్ అన్నీ కూడా నేను పింక్ కలర్ పెయింట్తో గ్యాప్స్ ఫిల్ చేయడం జరిగింది. ఇప్పుడు ఫ్లవర్కి చిన్నగా ఒక ఆకు అనేది అటాచ్ చేసాం కదండి, దానికి గ్రీన్ కలర్ పెయింట్తో గ్యాప్ ఫిల్లింగ్ అనేది ఇచ్చుకోవడం జరుగుతుంది వీడియోలో చూపిస్తున్న విధంగా. తరువాత ఫ్లవర్ ఏదైతే వేసామో దాని అవుట్లైన్ కోసం నేను షుగర్ బీడ్స్ అనేవి తీసుకొని షుగర్ బీడ్స్తో దాని అవుట్లైన్ అనేది ఫిల్ చేసుకుంటూ వస్తున్నాను. అలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్లవర్ యొక్క అవుట్లైన్ అనేది నేను షుగర్ బీడ్స్తో స్టిచ్ చేసుకుంటూ రావడం జరుగుతుంది.
అలా ఫస్ట్ ఫ్లవర్ అనేది నేను షుగర్ బీడ్స్తో అవుట్లైన్ అనేది స్టిచ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫ్లవర్కి అటాచ్ చేసిన లీఫ్ ఉంది కదండి, దానికి కూడా షుగర్ బీడ్స్తో అవుట్లైన్ అనేది ఇచ్చుకుంటూ వస్తున్నాను. అలా షుగర్ బీడ్స్తో అవుట్లైన్ అనేది ఇచ్చుకుంటూ రావడం జరిగింది. ఎండ్ పాయింట్లో మూడు అనేది వేసానండి. అలా ఫ్లవర్కి మరొక రింగ్ అనేది అటాచ్ చేసాం కదా, ఆ రింగ్ కూడా నేను షుగర్ బీడ్స్తో అవుట్లైన్ అనేది ఇచ్చుకుంటూ వస్తున్నాను. అలా మనం ఒక ఫ్లవర్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఫ్లవర్ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకుంటూ వస్తున్నామండి.
అలా సెకండ్ ఫ్లవర్కి అటాచ్ చేసిన రింగ్ అనేది స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాం. ఫ్లవర్ అనేది కంప్లీట్ చేసాం కదండి. అలా దానికి అటాచ్ చేసిన లీఫ్ అనేది స్టిచ్ చేసుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని చూడని వారు ఉంటే ప్లీజ్ మన ఛానల్లో వీడియోస్ మంచి మంచి అనేవి పోస్ట్ చేయడం జరిగింది, చూసి మీ సపోర్ట్ అనేది ఇవ్వండి. మన వీడియోస్ చూస్తున్న ఎవరైనా సరే ప్లీజ్ మొదటిగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మన వీడియోస్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీకు తెలిసిన నలుగురికి షేర్ చేయండి. మీ సపోర్ట్ అనేది మాకు అందజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.